చీకటిని ప్రేమిస్తున్నారు కానీ ఏం చేయట్లేదు, వెలుగును ప్రేమించట్లా. చీకటి అంటే ఏంటో తెలుసండి? పాపం అండి, పాపాంధకారం అన్నమాట. దాని పేరేంటి చెప్పండి? పాపాంధకారము. నోటి నుంచి బూతులు, చెడుతనము, అపవిత్రమైనటువంటి ఆలోచనలు, అపవిత్రమైనటువంటి దుర్గుణాలు, అలాగే అపవిత్రమైనటువంటి నడత, చెడు పనులు, చెడు క్రియలు, ఇవన్నీ అంధకార సంబంధమైనవే, అవునా కదా? ఇవి ఎవరిలో ఉన్న వాళ్ళు అంధకార సంబంధమైన వారే, వాళ్ళు వెలుగు సంబంధులు కాదు. కామం, క్రోధం, మదం, మాత్సర్యం ఇవన్నీ కూడా ఏ ఊరిలో అయితే ఉన్నాయో వారు దైవములుగా పిలువబడిన వారైనా అంధకారంలో ఉన్నవారే. గ్రహించాలి, వాళ్ళు దైవముగా పిలువబడుతున్నా కూడా అంధకారంలో ఉన్నవారే. మీరు వీటినన్నిటినీ కూడా లేనివాడు దేవుడు. దేవుడు అంటే మనుషుని కన్నా ఉన్నతమైన వాడు, మనుషుని కన్నా గొప్పవాడు, మనుషుని కన్నా శక్తిమంతుడు. మనుషునికి ఆయన ఆత్మ ఇచ్చాడు కానీ మనుషులు ఆయన కన్నా కొంచెం తక్కువ వానికి ఏం చేశాడు? ఆయన తయారు చేశాడు. ఇప్పుడు ఈరోజు మనిషే దేవుడిగా మనం ఆరాధిస్తున్నాం. ఇప్పుడు చూడండి, పుణ్య పురుషులు ఉంటారు. మన చిన్న జీయర్ స్వామి గారి దగ్గరికి వెళ్ళేసరికి దూరం నుంచి ఆయన ఏం చేస్తారు? సాష్టాంగ నమస్కారము పెడుతున్నారు. ఎందుకు పెడుతున్నారు ఆయన? ఒకటి అవివాహితుడు, సన్యాసిగా ఉంటున్నాడు. తర్వాత ఇంకోటి ఏం లేదు, రాగ ద్వేషాలు లేకుండా అపరిమితమైన మంచి జ్ఞానముతో పండితుడుగా వేదమంత్రాలు సైతము చక్కగా ఉచ్చరింపగలిగే వ్యక్తి గనక, సమర్థుడు గనక, అందును బట్టి ఆయన జ్ఞాన సంపదను బట్టి ఏం చేస్తున్నారు? ఆ వ్యక్తిని భక్తి పార్వశంతో కాళ్ళు మొక్కుతున్నారు. దానికి ఆయన అంగీకరించకపోయినా సరే ఏం చేస్తారు? వెళ్ళే భక్తులు ఎక్కుతారు, మొక్కుతారు. దేవుడు కూడా ఒకరిని ఒకరు ఏం చేయండి? గౌరవించుకోండి, సన్మానించుకోండి, ఒకరి ఎడల ఒకరు వందనములు చెప్పుకోండి అన్నాడు. బైబిల్ ఏం చెప్తుంది? వందనములు చెప్పుకోండి. నమస్కారం పెట్టడం తప్పేమీ లేదు. మనిషికి పెట్టండి దండం, విగ్రహానికి పెట్టక్కర్లా. చిన్నజీయర్ స్వామి గారి విగ్రహం దగ్గరికి వెళ్తే దండం పెట్టం. చిన్నజీయర్ స్వామి గారు వచ్చారంటే మాత్రం ఏం చేయొచ్చు మనం? అయ్యా వందనాలు అయ్యా అని చెప్పొచ్చు, తప్పేముంది? అతను ఒక మత గురువు కనుక ఏం చేయాలి మనం? గౌరవించాలి. అలాగే మసీదులో ఉన్న మౌలా వచ్చారనుకోండి, పెద్ద ఆయన, ఏం చేయాలి? నమస్కారం సార్ అని ఏం చేయాలా? నమస్కారం పెట్టాలి. వాళ్ళు పాస్టర్ గారు వచ్చారనుకోండి, ఏం చేయాలి? వాళ్ళు నమస్కారం పెట్టాలి. ఇది గౌరవించుకునే పద్ధతి ఇది. మహాత్మా గాంధీ గారు, మరి ఇందాక కూడా వీడియోలో చూసానన్నమాట. మహాత్మా గాంధీ గారు వెళ్ళి మసీదులో కూర్చొని భగవద్గీత చదివారట. ఏం చదివారట అండి? సారీ, మందిరంలోకి వెళ్ళి భగవద్గీతను చదివారు.
రాంగ్ అయ్యింది. ఖురాన్ పట్టుకొని మందిరంలోకి వెళ్ళి గట్టిగా ఖురాన్ చదివారు. ఖురాన్ చదివితే అక్కడ ఉన్నటువంటి మందిరంలో కొంతమంది ఉంటారు కదా, భక్తులు ఉంటారు కదా, వాళ్ళు ప్రశ్నించారు ఆయన్ని, ఏమండి మీరు వెళ్ళి మసీదులో ఉన్నటువంటి ఖురాన్ తీసుకొచ్చేమో మన మందిరాల్లో చదువుతున్నారు, మీరు భగవద్గీత తీసుకెళ్ళి మసీదులో కూర్చొని చదవగలరా అని ఆమె ప్రశ్నించిందంట. ఎవరికి? జాతిపితకి వచ్చింది ప్రశ్న. ఎక్కడది అక్కడే చదవాలా, ఎక్కడది అక్కడే చెయ్యాలా, మసీదులో నమాజే చెయ్యాలా, చర్చిలో ప్రార్థన చెయ్యాలా, గుళ్ళో భజన చెయ్యాలా. భజన ప్లేస్ చేసే ప్లేస్లో ప్రేయర్ చేయకూడదు, నమాజ్ చేసే ప్లేస్లో క్రిస్టియన్స్ వెళ్ళి ఏం చేయకూడదు, చెప్పకూడదు. కానీ వీళ్ళందరూ కలుసుకున్న ఒక ప్లేస్ ఉంది, అదే పబ్లిక్ ప్లేస్, అదే ప్రేమానురాగాలు కలిగినటువంటి ప్లేస్, అదే పండగ సమయం అయినటువంటి ప్లేస్. క్రిస్మస్ పండుగ వచ్చిందనుకోండి, ముస్లిమ్స్ పిలుచుకుంటాం, మా దగ్గరికి రండి, హిందువులు కూడా పిలుస్తాం, క్రైస్తవులు కూడా పిలుస్తాం. ముగ్గురు ఒక దగ్గర కలుసుకొని ఏం చేస్తారు? విందు చేసుకొని తింటాం. ప్రేమ విందు. ఏ విందు అంటండి? ప్రేమ విందు. బాగుందా లేదా? కానీ ఇక్కడ ఒక డిస్క్రిమినేషన్ వస్తుంది మన దగ్గరికి వచ్చేసరికి. క్రైస్తవుడు ముస్లిమ్స్ పిలిచిన వెళ్ళడు, హిందువులు పిలిచిన వెళ్ళడు. ఇప్పుడు మనల్ని ఏలెత్తి చూపించేది ఇక్కడే, ఏలెత్తి చూపించేది ఇక్కడే. ఏమంటే మీ చర్చిలు పిలిస్తే హిందువు అయిన నేనేమో ఎగేసుకొని వచ్చేస్తాను పండగలు అని చెప్పి, మేము కూడా పట్టుచీరలు కట్టుకుని ఏం చేస్తాం, నగలేసుకొని మీ చర్చిలకు వచ్చి ఇప్పుడు మొన్న వచ్చారు మన వాళ్ళందరూ కూడా, మరి మా అపార్ట్మెంట్ వాళ్ళందరూ హిందూసే కదా, వాళ్ళు చాలా నిష్టగా ఉంటారు వాళ్ళు. అయితే వాళ్ళు వచ్చారు కానీ మన దగ్గర ఏం తిన్నారా? తీసుకోలేదు, తినలేదండి. వాళ్ళకి ఆ రోజు ఏదో పూజలు ఉన్నాయి, ఏవో వ్రతాలు ఉన్నాయి, ఏదో పూజలు ఉన్నాయి, తింటారండి? తినరు. భక్తిగా నిష్ఠగా ఉన్నాడు ఏం చేయడు? ఆ ఏ మతస్థుడైనా తినడు. కొంతమంది తింటారు, కొంతమంది తినరు. వాళ్ళు వచ్చారు, మేము తినము అన్నారు. మేము వాళ్ళని ఏం బలవంతం పెట్టలా, ఏదో కేకో ఏవో ఉంటే ఏం చేస్తాం, పలహారం ఇచ్చి వాళ్ళు ఏదైతే తీసుకో వెళ్ళగలుగుతారో అదే మాత్రమే ఇచ్చాం. అంటే మేము ఏది విగ్రహానికి అర్పించి మాత్రం ఇవ్వలేదు, కానీ పండుగ సందర్భంగా ఒక కేక్ మొక్క, ఒక సింగడాయో ఏం చేసాం, ఇచ్చాం. ముస్లిమ్స్ దగ్గరికి వెళ్తే వాళ్ళు హలీం కానీ లేకపోతే ఇంకేది కానీ వాళ్ళు ఏం చేస్తారు, ఇస్తారు. నేను నా చిన్నప్పుడు మరి మా స్కూల్కి ఎదురుగా అనమాట ఒక ముస్లిం సంబంధించినటువంటి ఇది ఉంది, ప్రేయర్ జరుగుతుంది అక్కడ. ఆ ఫ్రెండ్స్ అందరూ కూడా కలిసి ఆడుకునే వాళ్ళం కదా, వాళ్ళు కొంతమంది పిలిచేవారు నాకు, మాది జరుగుతుంది నమాజ్ ప్రేయర్ జరుగుతుంది రా అంటే మేము వెళ్ళేవాడిని. ఆడంతా అయిపోయిన తర్వాత వాళ్ళు ఏదో ఇచ్చేవారు తినడానికి. అయితే శుభ్రంగా తినేసి ఏం చేసేవాడిని, చేయి కడుక్కొని వచ్చేసేవాడిని ఇంటికి. తినేవాడిని ఇంటికి చెప్పామనుకో ఏదైనా అంటారు. వాళ్ళ విగ్రహారాధన ఎప్పుడు కూడా చేయరండి, వాళ్ళు ఏదో ప్రార్థన చేసుకొని వాళ్ళు ఇస్తారు, తీసుకొని తిన్నాం అది. అయితే హిందువులకు సంబంధించింది ఏది మా ఇంటికి వచ్చినా సరే మా అమ్మ ఫస్ట్ అయ్ దాన్ని ముట్టుకోక అని చెప్పి పొట్లం కట్టి పక్కన పెట్టి, ఎవరైతే హిందువులు ఉన్నారో ఆ వీధుల్లో వాళ్ళకి మా చేతే పంపించి ఇప్పించేసేది. వాళ్ళు మా దగ్గరికి వచ్చి ఏమని చెప్పేవారో తెలుసా, అమ్మ ఇది విగ్రహానికి పూజ చేయాలి, అవి వేరేగా మేము పెట్టుకున్నాము, ఇది ఓన్లీ మా పండగ సందర్భంగా మేము ఏం చేస్తున్నాం, ప్రేమతో మీకు ఇస్తున్నామమ్మ, కొట్లోంచి కొని తీసుకొచ్చేస్తున్నాము, దీన్ని మీరు అంగీకరించండి ఇస్తారు. ఇప్పుడు అలా అని వాళ్ళు చెప్పినప్పుడు మనం తీసుకోవాలా లేదా, తినాలా లేదా? కానీ అక్కడ ఇంకోటి కూడా అడ్డొస్తుంది మనకి, వాళ్ళు ఇచ్చిన పండగ సందర్భంగా ఇస్తున్నారు కనుక మీరు పండగ రోజు కాకుండా వేరే రోజు ఏమి ఇస్తున్నా కూడా ఏం చేస్తాం, మేము తింటాం. అంటే ఇప్పుడు హిందూ సోదరులకి ఇక్కడ వస్తున్న కోపం ఏమొస్తుంది చెప్పండి? ఇక్కడ వస్తుంది వాళ్ళ కోపం అన్నమాట. మీరు మేము ఇచ్చే ప్రసాదానికి మేము పూజ చేయలేదు, విగ్రహార్పితం కాదు, ఇన్ని మాటలు చెప్పి మేము పండగ అన్న పేరు చెప్పినందుకు కూడా మీరు ఏం చేయట్లేదు, యాక్సెప్ట్ చేయకుండా తిరస్కరిస్తున్నారు కదా. మీకు మా దేవుని పట్ల ఎంత ద్వేషం ఉందో ఇక్కడ క్లియర్గా కనిపిస్తుంది అని వాళ్ళు మనని అంటున్నారు. ఏం చేయాలి చెప్పండి? బైబిల్ ఏమో వద్దు అన్నది, అంటే వాళ్ళేమో మనకి తీసుకోండి అంటున్నారు. ఇప్పుడు బైబిల్లో చెప్పిన దేవుడి మాట వినాలా అంటే ఒక విషయం గమనించాలి. చాలామందికి మరి ఈ వాక్యం ఏంటంటే వీడియో ద్వారా కూడా వెళ్తుంది కనుక చాలామంది చూస్తారు కనుక వాళ్ళు గమనించాలి. పండగ అని రోజు వచ్చినప్పుడు ఏ హిందూ గృహం నుంచి కానీ ఏది వచ్చినా కూడా ఏం చేయొద్దు, తీసుకోవద్దు. అయితే ఇక్కడ మన క్రైస్తవులే కొంత సమర్థిస్తూ కొన్ని మాట్లాడుతున్నారు. ఇప్పుడు వాడు దుకాణంలో ఏం చేస్తున్నాడు? ఆరతిచ్చి పూజ చేసి బియ్యం తిప్పుతాడు, కందిపప్పు తిప్పుతాడు, నూనె డబ్బాలు తిప్పుతాడు, అన్నిటికీ తిప్పి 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 ఆరతిచ్చి పెట్టి ఆ తర్వాత నీకు అమ్ముతున్నాడు. ఒక్కోసారి వెళ్తే కోటి దగ్గరికి వెళ్తే అది నిలబెడతాడు వాడు. ముందు వాడు ఫస్ట్ పూజ అంతా చేసుకున్న తర్వాత దండం పెట్టుకొని ఇచ్చేసుకొని అప్పుడు వాడు బొట్టు పెట్టుకొని ఏం చేస్తాడు, ఏం కావాలి చెప్పండి, సూజీ అంటే సూజీ ఏం చేస్తాడు, తీసుకొచ్చి పక్క పొట్లం కట్టి ఇస్తాడు మనకి. అయితే వాడు ఆ దేవుడికి హారతి ఇచ్చి చేసే కదా మీకు ఇచ్చాడు, అది దేవుని అర్పితం అయిన తర్వాత మీ దగ్గరికి వస్తుంది. ఇప్పుడు భూమి పూజ చేసే కదా పంట పొలాలు వేసి పంట పండించి మీకు ఇస్తున్నారు, అప్పుడు మీరు తినేస్తున్నారు. ఆ లెక్కలో అయితే మీరు హిందూ దేశంలోనే ఏం చేయకూడదు, వండకుండా బయటికి పొండ్రా అనే పరిస్థితి వచ్చింది. ఇప్పుడు దీనికి పరిష్కారం ఏంటి ఏమంటే ఎవరికైనా పరిష్కారం ఉందంటారా? చేయకుండా ఉందా? పూజ చేయకుండా ఈ దేశంలో ఏది కూడా మనము తినట్లేదు, అన్ని పూజార్పితమైనవే తింటున్నాం. వాళ్ళ దేవుడికి ఆరతి ఇచ్చినవే మన ఇంటికి వస్తున్నాయి. ఈవెన్ మనం తెచ్చుకున్న సూజీ బొమ్మ, సూజీ మీద కూడా బొమ్మ ఉంటుంది. ఎవరి బొమ్మ? దేవుడి బొమ్మ ఉంటుంది, వాళ్ళ దేవుడి బొమ్మ ఉంటుంది. మనం ఏం చేస్తున్నాం, తీసి పడేస్తున్నామా? అయితే ఈ మాటకి వాళ్ళు కొంతమంది పాదిరులు ఏం చెప్పారంటే, క్లైమాక్స్ ఎలాగో తింటున్నాం, అది ఇచ్చింది కూడా ఏం చేయండి, తీసుకొని తినేయండి, విగ్రహములు వట్టివే అని బైబిల్ చెప్తున్నారు, లేటి లేదని తినేయండి అంటున్నారు వాళ్ళు.
అవును, దెయ్యంకే కానీ అది
ఇప్పుడు ఇలా తినేయండి అని అంటే బైబిల్లో మరొక మాట కరెక్ట్గా ఇచ్చిందన్నమాట, విగ్రహమునకు అర్పించినది దయ్యములకే కానీ దేవునికి కాదు అని రాస్తుంది.
దేవుడికే కానీ కాదు అంటారు. అప్పుడు ఏం చేస్తాం?
ఇప్పుడు ఎక్కడికి వచ్చేసరికి మరీ ఇంకా మనం మామూలుగా విగ్రహం అంటే ఊరుకుంటారు వాళ్ళు, దెయ్యం అన్నాం అనుకోండి ఎగిరి తంతారు పట్టుకొని, ఏమంటారు చెప్పండి? నిజంగా వచ్చింది అదే గోల వస్తుందన్నమాట. ఇప్పుడు మనం ఉన్నటువంటి మనం ఒకప్పుడు మనందరం విగ్రహారాధికులమే, హైందువులమే, ఈ లోకంలో ఆచారాలు అవన్నిటిని పాటించిన వాళ్ళమే.
నిజంగా
ఇప్పుడు వాటన్నిటి నుంచి వైదొలగి ఒక కొత్త పద్ధతిలోకి వచ్చినప్పుడు అయితే నేను చెప్పదలిచే విషయం ఏంటంటే, క్రైస్తవులందరూ కూడా దుకాణాలు వేయండి. ఏ దుకాణాలు? మంగళోళ్ళందరూ కూడా క్రైస్తవులు హెయిర్ కటింగ్ షాప్ పెట్టండి, దేవుని పేరు పెట్టండి పైన. ఏ పేరు అది? ఏదో ఒకటి సెలూన్ అని పెట్టండి. అందరికి వచ్చి క్రైస్తవులు అందరూ ఎక్కడ కట్ చేసుకోవాలా? అక్కడికే వెళ్తాం. హెచ్ఆల్ దుకాణం కూడా ఎవరి దగ్గరికి వెళ్ళాలా? క్రైస్తవుడి దగ్గరికి వెళ్ళాలా. అలాగా ఎవరికాలు పెట్టేస్తే ఈ తలకాయ పోట్లు అనేది మనకి ఉండవు. వాళ్ళు పూజ చేయరు కదా, ప్రేయర్ చేసి మొదలెడతారు, ప్రేయర్ చేసి వ్యాపారం మొదలెడతారు. అప్పుడు హిందువుల దుకాణానికి హిందువులు వెళ్తారు, క్రైస్తవుల దుకాణాలకి క్రైస్తవులు వెళ్తారు, ముస్లిం దుకాణాలకి ముస్లిమ్స్ వెళ్తారు. ఎవరు పంట పొలాలు కూడా ఏం చేయండి, అందరూ చెప్పి ముందే డిక్లేర్ చేసుకొని విభజన చేసేసుకోవాలన్నమాట. 3 రకాలు. అంటే క్రైస్తవులు అందరూ కూడా ఇప్పుడు అన్నదాత సుఖీభవనాలు పెడతారు కదా, ప్రభువే అన్నదాత అని ఏం చేయాలా, ఒకటి పెట్టి 100 ఎకరాలు పండించే అస్సాములు అందరూ కూడా మరి ఈ మాటల ద్వారా, వీడియో ద్వారా మనకి ఇలాంటి టెన్షన్లు ప్రాబ్లము మరి ఈసారి రాకూడదు అంటే బియ్యం డిపోస్, వ్యవసాయం చేసేవాళ్ళు క్రైస్తవులు, కటింగ్ చేసేవాడు క్రైస్తవుడు, మంగళోడు నుంచి చాకలుడు నుంచి అన్ని జాతుల్లో క్రైస్తవులు ఉన్నారు కనుక అందరూ కూడా క్రైస్తవులు అందరూ కూడా ఏం చేయండి, మీరు దుకాణాలు పెట్టండి. ఏ రాష్ట్రాల్లో, ఏ జిల్లాల్లో, ఏ పల్లెటూరులో ఉన్నారో మీరు పెట్టి మీ దగ్గర మీరు అందరికీ చెయ్యండి. కానీ మీ దగ్గర క్రైస్తవులు వస్తారు. మీరు హిందువులు ఒకవేళ మీ దగ్గర ఇప్పుడు నేను చెప్పాను నా కంట్రోవర్షియల్ అయిపోయి హిందువులు మీ దగ్గర రాపోవచ్చు, కానీ క్రైస్తవుడు వస్తారు, ముస్లిమ్స్ కూడా వస్తారు, సెంటిమెంట్ లేకపోతే. కానీ మనకు మాత్రమే నియమం కనుక మనం ఏం చేయాలా, ఇది పాటించుదాం అంటే మరి హిందువుడు అన్యాయం అయిపోతాడు కదా, పరిస్థితి ఏంటండి? ఇప్పుడు హిందువులు దుకాణంకి వెళ్ళకపోతే ఏమండి మేమేం తప్పు చేసామండి అంటే, ఒకే ఒకటి మీరు మీ మీ పద్ధతిలో మీకు ఉంటాయి కనుక మేము మా మటన్ కొట్టు చికెన్ కొట్టు కూడా ఎవరితో ఉండాలి అప్పుడు? ముస్లిం వాళ్ళ దగ్గరదే. కానీ వాళ్ళు కూడా ఒక పద్ధతి ఉంది, వాళ్ళు హలాల్ చేసి ఏం చేస్తారు, వస్తున్నారు కనుక అది కూడా చూసుకొని అది తినేస్తున్నాం మనం. కానీ లేదు పద్ధతి మార్చేద్దాం, మొత్తం ఆల్ ఓవర్ ఇండియాలో అన్ని రాష్ట్రాల్లో పద్ధతి మార్చేద్దాం అంటే ఏం చేయండి, ఈ సిస్టమ్ ఫాలో అయిపోండి. లేని వాళ్ళు లేరండి, అందరూ ఉన్నారు. క్రైస్తవులు ఉన్నారా లేదా? మంచి మార్కెటింగ్ అవుతుంది, మనకి మంచి గిరాకీ అనేది వస్తుంది. మన కంపెనీస్ అంటే ఈవెన్ సాఫ్ట్వేర్ కంపెనీలు కూడా అంటారు కొంతమంది, మీ క్రైస్తవులకైతే అయితే ఇక్కడ చాలా పెద్ద తలకాయ పోటు ఏమొస్తుందో తెలుసా, చట్టం పట్టుకుంటుంది మనల్ని. చట్టరీత్యా ఏం చెప్పండి, డిస్క్రిమినేషను చాలా పెద్ద నేరం అన్నమాట. ఏం చేయకూడదు. ఇప్పుడు నేను పెట్టిన ఈ వీడియో పెట్టినా కూడా నన్ను తీసుకెళ్ళి లోపలేస్తారు. ఏం చేస్తారు, కంట్రవర్షియల్ అవుతుంది. అంటే జస్ట్ అంటే నేను మొత్తం చెప్తున్నాను కదా, మధ్యలో సగం కట్ చేసి ఎవడో పెడతాడు. కోతి యాసాలు వేసులు కొంతమంది ఉంటారు కదా, ఈ మొక్క ఒకటే కట్ చేస్తాడు వాడు, ఇటు నుంచి ఇటు నుంచి సగం కట్ చేసేసి ఇగో ఈ వ్యక్తి క్రైస్తవుడికి అన్ని దుకాణాలు పెట్టుకోమన్నాడు, అందరూ ఇలా చేశారు, డిస్క్రిమినేషన్ క్రియేట్ చేస్తారని పెడతాడు. ఆ వీడియో ఒక మొక్కే చూస్తాడు, అందుకే ఒరిజినల్ వీడియో నా దగ్గర దాచుకోవాలి. ఎప్పటి వరకు మళ్ళీ ఎలాంటి కేసులు కట్టి పడినప్పుడు ఇక ఇది చూపించు బాబు, నేను మొత్తం చెప్పాను రా బాబు, ఆడు కట్ చేసి పెట్టాడు, దాన్ని నేనేం చేయమంటా అని చెప్పాలి. కనుక ఇలాంటి యుగములో ఇలాంటి లోకములో మనం ఉన్నాము కనుక భక్తిగా ఉండాలి అనుకుంటే అన్నీ విడిచిపెట్టుకొని భక్తిగా ఉండేది క్రైస్తవ జీవితం. లేదా అన్నిట్లో నేను ఉంటాను, అన్నిట్లో కలిసి ఉంటానంటే నీకు వాళ్ళకి తారతమ్యము లేదు. కనుక విశ్వాసిగా ఉండాలి అంటే దేవుని యందు విశ్వాసం అంటే చాలా కష్టాలు శ్రమలు. అందుకే దేవుని వాక్యం చెప్తుంది, నా యందు విశ్వాసం ఉంచువాడు సకల జనముల చేత ద్వేషింపబడతాడు,
ద్వేషింపబడతారు. నిజమే.
ద్వేషింపబడతాడు. ఇప్పుడు మీరు ఈ కరెక్ట్గా ప్రభువు బట్టి నడుచుకోండి, ఈ పద్ధతిని ఫాలో అవ్వండి. ఖచ్చితంగా ప్రతి హిందువు ప్రతి ముస్లిం వచ్చి ఏం చేస్తాడు, మన దుకాణంకి రాడు, మన కొట్టుకు రాడు, మన ఇంటికి రాడు, ఈవెన్ మనకు వచ్చే కుళాయి కూడా కట్టేస్తాడు, మనకు వచ్చిన కరెంటు కూడా కట్టేస్తాడు. ఏంటంటే నేను వేరే వాడు, మీరు క్రైస్తవుల చేత చేయించుకోండి, క్రైస్తవుల చేత కరెంటు వైర్ వేయించుకోండి అంటాడు. అంటే ఇప్పుడు వెనకాల ఎన్ని పడతాయి, ఒకటి కాదండి ఎన్ని పడుతుంది. ఇప్పుడు ప్రైమ్ మినిస్టర్ కూడా నా ట్రైన్ కూడా క్రైస్తవులు ట్రైన్ వేసుకోమంటారు, బస్సు క్రైస్తవుల బస్సులు వేరే. అప్పుడు ఎంత తారతమ్యం అవుతుంది క్రైస్తవ హాస్పిటల్, క్రిస్టియన్ హాస్పిటల్. ఇప్పుడు స్కూల్స్ ఉన్నాయి కదా, అప్పుడు హిందూ ముస్లిం క్రిస్టియన్ అందరూ చదువుతున్నారు. రేపు హిందువులు ఎవరు కూడా అక్కడ స్కూల్కి వెళ్ళమాకని అంటే బిజినెస్ పడిపోద్ది. అంటే ఇప్పుడు ఈ పాస్టర్ వచ్చి మొత్తం కొంప ముంచేసాడు అందరికీ అని ఏం చేస్తారు, తిట్టుకుంటారు. అయితే దేవుని పక్షంగా నడిస్తే ఎంత ప్రాబ్లం ఉందండి. దేవుడు చెప్పింది చెప్పినట్టు చేస్తే ఏం చెప్పండి, ప్రాబ్లం ఉంది. సర్దుకొని పోతే ఏ ప్రాబ్లము ఉండదు. సర్దుకొని పోయేవాడు నిష్కైన విశ్వాసి కానే కాదు. ఇప్పుడు చెప్పండి, మనం నిజమైన క్రైస్తవులు అంటారా? నటన జీవితంలో మనం ఏం చేస్తున్నాం?
జీవించేస్తాం.
ఎక్కడోడికి అటు నడిచేసుకుని జీవించేస్తున్నాం. కనుక నిజంగా ఎవరైతే అంటారో నేను కత్తర్ హిందూ అన్నోడు ఎలా ఎంత పౌరుషంగా ఎంత రోషంగా అయితే ఉంటాడో, కత్తర్ హిందూ ఎంత ఖతర్నాక్గా ఉంటున్నాడో అంత పరిశుద్ధమైనటువంటి అనింద్యమైన, అంటే అదే శాస్త్రుల నీతి కంటేను పరిసయ్యుల నీతి కంటేను మీ నీతి అధికము కాని ఎడల మీరు పరలోక రాజ్యంలో ప్రవేశించరు. ఇప్పుడు శాస్త్రుల నీతి పరిసయ్యుల నీతి కంటే ఎవరి నీతి బాగుండాలా? క్రైస్తవుల నీతి బాగుండాలా? కనుక దీని గురించి ఏం చేద్దాం, మళ్ళీ ప్రార్థన చేసి మంచి ఐడియా దేవుడు ఇచ్చేటట్టుగా, చట్టానికి అనుకూలంగా అందరికీ ఒక మంచి ప్రబోధ, ఒక ఐడియా ఇచ్చేటట్టుగా ఏం చేయాలి, మనం ప్రార్థన చేయాలి. దేవుడు ఈ యొక్క మాటను మనం దీవించి ఆశీర్వదించి ఘనముగా మనందరినీ ఆశీర్వదించి ఒక ఏకైక దేవుడైనటువంటి యేసుక్రీస్తు నామములో మనందరికీ ఆనంద సంతోషములతో సుఖశాంతులతో సమస్త పరిష్కారము దేవుడు ఈ లోకమంతటికీ కలుగు చేసి దీవించును గాక. ఆమేన్.